ఆయన ఉపాధ్యక్షుడు, ఆయనకి చెప్పాల్సిన బాధ్యత ఉంది నీకు.
వాళ్ళు చెప్పుడే ఉంటారు ఇద్దరిది.
ఇంకొంచెం వెనకకు రా.
రైట్.
మొత్తం మాడు మొక్కలు పెడుతున్నాం.
మొన్నటి రోజున బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో మాట్లాడిన విషయాలపై నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ నిర్వహించిన విధానం ఏదైతే ఉందో ఆ విషయంలో అయ్యా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారి విషయానికి వస్తే, నేను కులపరంగా అక్కడ ఏదైతే మా వార్డుకు సంబంధించిన వ్యక్తి బైరి అమర్ స్రవంతులు వ్యక్తిగత కారణాలతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి మాట్లాడిన ధర్మిల, అది నేను దాన్ని ఖండించడం జరిగింది. వాళ్ళు ఏదైతే ఆత్మహత్య చేసుకున్నారో వాళ్ళకు సానుభూతి తెలపాల్సింది పోయి వాళ్ళ మరణాన్ని కూడా ఎగతాళి చేసే విధంగా మాట్లాడిన సందర్భాన్ని నేను ఖండించిన. దానికి నిన్న జరిగిన ప్రెస్ మీట్లో, కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్లో, మీ అందరి చిట్టాలు మా దగ్గర ఉన్నాయి, మేము కూడా సినిమా చూపిస్తామని చెప్పి ఒక నాయకుడు మాట్లాడతారు. అయ్యా మీ అందరు మా అందరి చిట్టాలు మీ దగ్గర ఉన్నప్పుడు మీ అందరి చిట్టాలు కూడా మా దగ్గర కూడా ఉంటాయి. రాజకీయాలలో విమర్శ ప్రతి విమర్శ చేసుకోవాలి కానీ వ్యక్తిగతంగా పోదామంటే మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. మీ అందరి చిట్టాలు కూడా మా దగ్గర కూడా ఉన్నాయి, మాకు ఇబ్బందులు ఏం లేవు, అది గమనించాలి ముందు. రెండోది, నాకు సంబంధించి నాకు సంబంధించిన వ్యక్తిగత నా వ్యాపారం అది ఆరు సంవత్సరాల క్రితం జరిగింది. తను నా దగ్గర పనిచేస్తున్న గార్మెంట్ కార్మికుడు, తను మధ్యలో పని బంద్ చేస్తే తను నా దగ్గర అడ్వాన్స్ తీసుకుని ఉన్న లెక్క పెండింగ్ ఉంది. నాకు డబ్బుల గురించి అడిగితే లెక్కలు ఏదైతే లెక్క చేస్తామో ప్రతి నెల ఐదు తారీఖు ఆ రోజున వచ్చి డబ్బులు తీసుకోపోమని చెప్పినాం తనకు నేను. అప్పుడు ఎలక్షన్ సమయం, మా పాత పాలకవర్గం, మా భార్యకు సంబంధించిన, మా శ్రీమతికి సంబంధించిన పాత పాలకవర్గం అయిపోయింది. ఆ రెండు వేల పద్దెనిమిది టైంలో కావాలని చెప్పి రాజకీయంగా నన్ను దెబ్బతీయడానికి కొంతమంది వ్యక్తులు నా పైన పడిన కుట్రలో భాగం ఆ వీడియో తన ఫోటో ఫోన్ తీసుకొని వచ్చి నేను పేమెంట్ చేసేటప్పుడు నాకు పైసలు అని చెప్పి అడిగితే, ఇప్పుడు దగ్గర వాళ్ళ పేమెంట్ నడుస్తుంది, రెండు రోజుల తర్వాత రా అని చెప్పి నాకు చెప్తే అదంతా రికార్డ్ చేసి నాకు బియ్యానికి లేవు దానికి లేవు కావాలని చెప్పి సృష్టించిన కథ అది.
దాని మీద గౌరవ అప్పటి సిఐ గారి దగ్గర తను పిటిషన్ ఇస్తే నన్ను పిలవడం జరిగింది. నేను పోయినా, మాట్లాడినా, లెక్క చేసినా, నా అడ్వాన్స్ ఏదైతే తనకి ఇచ్చిన అడ్వాన్స్ ఉందో అది పట్టుకొని రిమైనింగ్ పైసలు కూడా పే చేయడం జరిగింది. అది ఆరు సంవత్సరాల క్రితం సమస్యపోయిన సమస్య. రాజకీయంగా నేను మాట్లాడిన ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికి మీకు కౌంటర్ ఇచ్చే ధైర్యం లేక, మీ దగ్గర నాకు కౌంటర్ ఇచ్చేంత సబ్జెక్టు లేక నా వ్యక్తిగత వ్యాపారం జోలికి పోయింది. ఉన్నతమైన విలువలు, ఉన్నతమైన రాజకీయం చేయాలనుకుంటున్నాను. తనలాగా దిగజారిపోయి మాట్లాడే వ్యవస్థ, ట్రోల్ చేసే వ్యవస్థ నాకు కాదు.